జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, శ్రీరామ హిందువుల ప్రధాన పండుగ ఇది. ప్రతి సంవత్సరం చరిత్ర శుక్లపక్షం 9వ రోజున జరుపుకుంటారు. 2025 ఏప్రిల్ 6న అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి, శ్రీరాముడు జన్మించిన మహాపుణ్యదినం. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ రంగు దుస్తులను ప్రతి ఒక్కరూ ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలిగ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజు రంగు దుస్తులు ధరిస్తే దరిద్ర బాధలు అన్ని పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కథను వినంతమే సర్వపాపాలు పోతాయి. ఆ పవిత్ర కథను తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగా అభిజిత్ ముహూర్తాలు అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినం ప్రజలు శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. శ్రీరాముని పట్టాభిషేకానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఆ రోజు అయోధ్య నగరం మహేందర్ని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. ఆ సమయంలో ఆ రోజు నారదుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. రామునితో ఇలా అన్నాడు, ఓ రామ, నన్ను బ్రహ్మదేవుడు పంపాడు. నీకు నీ తండ్రి దశరథుడు పట్టాభిషేకం చేయాలని నిశ్చయించాడు. కాని నీ జననము రావణ సంహారం కొరకు జరిగింది కదా. నీవు రాజపాలన చేస్తుంటే రావణ సంహారం మాట ఏమిటి? భూభారం తగ్గించుటకు నీవు రాక్షస సంహారం చేయాలి కదా. రామా, నీవు దేనికొరకు అవతరించావో ఆ విషయం మర్చిపోవద్దు అన్నాడు. దానికి రాముడు ఇలా అన్నాడు, నారద మహర్షి, నాకు తెలియని విషయము ఏమున్నది? నేను ఆడిన మాట తప్పను, రాక్షస సంహారం చేస్తాను. రేపే దండకారణ్య ప్రయాణం చేస్తాము. 4 సంవత్సరములో అరణ్యవాసం వెళ్తాను. సీతాదేవి అపాహరణతో రావణుని సంహరిస్తాను. ఇది సత్యమని రాముడు సంతోషించిన నారదుడు అక్కడి నుండి వెళ్లిపోయాడు. అయోధ్యలో ప్రజలందరూ రామ పటాభిషేకం సందర్భంగా ఉత్సవాలు జరుపుకుంటుంటే దేవలోకంలో దేవతలు విచారంగా ఉన్నారు. వారందరూ సరస్వతీ దేవి దగ్గరకు వెళ్లి ఇలా అన్నారు, సరస్వతీ దేవి, నీవు ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్ళాలి. నీవు రాముడికి జరగబోవు పట్టాభిషేకానికి విఘ్నం కలిగించాలి. ఇది బ్రహ్మదేవుడి ఆదేశం తల్లి. నీవు ముందుగా మందిరాన్ని ఆమెలో ప్రవేశించాలి, తర్వాత కైకేయులు ప్రవేశించాలి. శ్రీరాముని పట్టాభిషేకం ప్రయత్నం ఇలా అంటుంది, దేవతలారా, నేను ఎలాంటి పాడు పని చేయాలా అని బాధపడింది. మౌనంగా ఉంది. దానికి దేవతలు ఎలా అన్నారు, తల్లి, తమరు ఈ పని చేసినందువల్ల తమరికి ఏ దోషమంటదో. ఇది దేవకార్యం. రాముడు సామాన్య మానవుడు కాదు. సుఖము దుహకము సామాన్య మానవులకు కాని రాముడికి అంటావు కాబట్టి తమరు అయోధ్యకు వెళ్ళాలి అనే ప్రార్థించారు. అప్పుడు సరస్వతీ దేవి తన మనసులో ఇలా అనుకుంది, ఆహా, ఈ దేవతలు ఎంత అల్పబుద్ధులు. శ్రీరాముని పట్చేకం కనుల పండుగగా ఉంటే ఆ కార్యాన్ని చెడగొట్టమన్నారు. ఇది ఒకందుకు మంచిదే. రాముడు వనవాసానికి వెళితే రాక్షస సంహారం జరుగుతోంది. రామాయణ కథలోకంలో ప్రచారం అవుతుంది. ఎంతోమంది కవులు గాయకులు రామకథను గానం చేస్తారు. నేను ఆ కవులు గాయకుల నాలుక మీద నాట్యం చేస్తుంటాను. దీనివల్ల భూలోకంలో నా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అని అనుకున్నది సరస్వతి దేవి. ఆ తర్వాత శ్రీరామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు సీత లక్ష్మణుడు వనవాసానికి పోవడం, రావణుడు సీతాదేవిని అపహరించడం, తర్వాత రావణ సంహారం జరగటం జరిగింది. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మలో పాపాలు పోయే కోటి జన్మలో పుణ్యం వస్తుంది. శ్రీరామనవమి రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలనందు సీతారామ కళ్యాణం ఉత్సవాన్ని వైభవపదంగా జరుపుతారు. ఈ శ్రీరామనవమి మహాపుణ్య దినమైతే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్షు లభిస్తుంది, దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది, అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పవిత్రమైన ఎంతో పుణ్యవంతమైన ఈ శ్రీరామనవమి రోజు ఏ రంగు ధరిస్తే అంటే ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్రబాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే ఇంకో పవిత్ర కథను విందాం. త్రేతయుగంలో రాములవారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతను నిరంతరం శ్రీరామనామం జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామ కథ చెప్పబడుతుందో అక్కడే హనుమంటారు కదా. అలా ఒకరోజు మహాభక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ కన్నులతో రామనామ పారావస్యంతో మునిసి తేలుతున్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి మూత్ర విసర్జన తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామం సాగస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపుమీద ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామాను గట్టిగా అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఎటువంటి వారికోసం హనుమ అక్కడి నుంచి తిరిగి తన రాజప్రసాదానికి చేరుకున్నాడు. హనుమ వచ్చేసరికి రాములవారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయారని రాముని తన గదిలోకి తీసుకువెళ్లి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రువులు మాత్రమే ఉన్నారు. రాములవారు హంస తోలికమీద అంటే కల్పమీద వెలికిల పడుకుని ఉన్నాడు. రాములవారి వీపుమీద ఒక దెబ్బవాత ఉన్నది. సీతమ్మవారు ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడు అని తెలియడంతో భారత శత్రువులు అలాగే సీతమ్మవారు హనుమను లోపలికి ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏదైనా మూలిక ఇచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని అంటారు. హనుమ రాముడు దగ్గరకు వెళ్లాడు. హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాములవారిని చూసిన హనుమాన్ కోపో దృక్తుడయ్యాడు. అసలు ఎవరు ఏ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామి అంటూ నరసింహావతారమేతి రుద్రుడైతాండవం చేశాడు. నువ్వే కదా హనుమా ఆ భక్తునితో తోకనే ఆ భక్తుని తోకతో కొట్టావా? అప్పుడు ఒకవేళ అతని నొప్పిని నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బతికి బ్రతికేవాడ, నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు విన్న హనుమాన్ ఆశ్చర్యానికిలోన జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు. స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగరి ఆ భక్తుని దగ్గరకు వెళ్లాడు. ఆ భక్తునికి జరిగింది పూర్తిగా చెప్పి ఆ భక్తి శ్రీ సీతారాము ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీరానే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారు అనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే శ్రీరాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ పని చేసిన విజయం వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకుని శ్రీరామ ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా కూడా మీరు శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు ఉండాలి అని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం.